అన్నయ్య, ఈసారి రాబోతున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఉదయగిరి నియోజకవర్గంకు సంబంధించి తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేస్తున్నటువంటి కాకర్ల సురేష్ గారి యొక్క విజయ అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి?
కాకర్ల సురేష్ అనే అతను వరికుంటపాడు మండలంలో స్వగ్రామం అయినందుకు ఉదయగిరి తాలూకు మెట్ట ప్రాంతం అయిన దానికి ఆయన వచ్చి చూసి ఇక్కడ ప్రజాస్వామ్య ఇబ్బందులో ఉండరు, వాళ్ళ కష్ట సుఖాలు తీరవాలని టెస్ట్ పెట్టి రెండేళ్ల నుంచి కళ్ళు లేని వాళ్ళకి అద్దాలు బద్దాలు మంచి చెడ్డ ఆర్థిక సాయం ఇబ్బందిగా ఉన్న వాళ్ళకి అందిస్తూ సేవలు చేస్తూ ఉన్నాడు. అంతలోకి ఈ ఎలక్షన్ వచ్చిన దానివల్ల ఆయనకి టికెట్ అవకాశం వచ్చింది. వచ్చిన దానివల్ల మేకపాటి కుటుంబం నలభై ఏళ్ళ నుంచి చరిత్రల నుంచి ఉదయగిరి తాలూకులో శాసిస్తున్నారు. వాళ్ళు ఏం చేయటం లేదని తాగునీరు సా సాగునీరు దాన్ని తెస్తారని చూస్తున్నారు, తేలేదు. ఈయన వస్తే తెస్తాడని అందరు ఆశిస్తున్నారు.
నమ్మకం.
నమ్మకం ఉంది కాబట్టి ఈ ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడాలని అనుకుంటున్నారు ప్రతి ఒక్కరు.